మన పొట్టి పేటీఎం ఏంట్రా ఇంత కష్టపడిపోతుంది?
ఏంటి పేటీఎం భావన, ఏం చేస్తున్నావు? పోస్టులు పెట్ట మానేసావేంటి?
ఏంటి పూజ, ఈ మధ్య ఎలాంటి పోస్టులు పెట్టడం లేదు?
పోస్టులు పెడుతుంటే హెరాస్మెంట్ చేస్తున్నారా, అందుకే ఆపేశాను.
ఏం లేదక్కా, పోస్టులు పెడుతుంటే కూటమి ప్రభుత్వం నుంచి హెరాస్మెంట్ చేస్తున్నారు.
అవునా, నేను నీకు లింక్ పంపిస్తాను, నువ్వు అందులో కంప్లైంట్ చేయి. అది మన జగనన్న డిజిటల్ బుక్. ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా అందులో కంప్లైంట్ చేయొచ్చు.
అవునా? ఆ బోరుగడ్డ మీ ఇంట్లో ఉన్న ఆడోళ్ళందరినీ నా దగ్గరికి పంపించాలి, ఎందుకో తెలుసు కదా అని వ్యాఖ్యలు చేశాడు కదా, ఆయన మీద డిజిటల్ బుక్లో కంప్లైంట్ చేయొచ్చా మనం? ఆ వర్రా రవీంద్ర జనసేన మహిళల మీద అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారి మీద నీచమైన వ్యాఖ్యలు చేసి పోస్టులు పెట్టాడు కదా, ఆయన మీద డిజిటల్ బుక్లో కంప్లైంట్ పెట్టొచ్చు కదా మనం? ఆ రామిరెడ్డి లండన్లో ఉంటూ టీడీపీ మహిళల మీద నీచాతి నీచంగా పోస్టులు పెట్టాడు కదా, ఆయన మీద కంప్లైంట్ చేయొచ్చా డిజిటల్ బుక్లో?
వాళ్ళందరూ మనోళ్ళు, మన మీద మన కంప్లైంట్ ఇవ్వడం ఏంటి?
మరి మన వాళ్ళే కదా ఆడవాళ్ళ మీద అసభ్యకరమైన పోస్టులు చేసి హెరాస్మెంట్ చేసేది, ముందు మన వాళ్ళ మీద కదా కంప్లైంట్ ఇవ్వాలి డిజిటల్ బుక్లో.
ఓ ఓహో, అర్థమైంది. ఇది పార్టీ మారిపోయినట్టుందిరా.
అది పసుపు కలర్ డ్రెస్ వేసుకున్నప్పుడే నాకు అర్థమైందిరా.